పోలవరం నుంచి ఎత్తిపోతలు చేపట్టకుండా చూడాలని గోదావరి బోర్డు, పోలవరం ప్రాజెక్టు అథారిటీకి తెలంగాణ ఈఎన్సీ లేఖ రాశారు. మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, గోదావరి బోర్డు, పోలవరం ప్రాజెక్టు అథారిటీకి తెలంగాణ ఈఎన్సీ లేఖకు సంబంధించిన వివరాలేంటి?
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన డెడ్ స్టోరేజ్ నుంచి నీటిని ఎత్తిపోసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన ప్రతిపాదనలపై తెలంగాణ అభ్యంతరం తెలిపింది. ఈ మేరకు మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా తెలంగాణ నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ చీఫ్ అనిల్ కుమార్ లేఖ రాశారు. గోదావరి నది యాజమాన్య బోర్డుతో పాటు పోలవరం ప్రాజెక్టు సీఈఓకు లేఖ రాశారు. ఇది పూర్తిగా కేంద్ర జలసంఘం అనుమతులు లేకుండా ఈ ప్రాజెక్టు చేపడుతున్నారని, దీనివల్ల గోదావరి డెల్టా సిస్టమ్ ప్రయోజనాలు కూడా దెబ్బతింటాయి, నష్టం జరుగుతుందని కూడా అనిల్ కుమార్ లేఖలో పేర్కొన్నారు. ప్రధానంగా పోలవరం డెడ్ స్టోరేజ్ నుంచి ఎత్తిపోతల పథకం చేపట్టడం సబబు కాదని పేర్కొన్నారు. ఇదే సమయంలో తెలంగాణ చేపడుతున్న ప్రతి ప్రాజెక్టుకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీటి లభ్యత లేదంటూ అభ్యంతరం చెబుతోందని, ఈ అభ్యంతరం చెబుతూనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఈ పోలవరం డెడ్ స్టోరేజ్ నుంచి కొత్తగా ఎత్తిపోతల పథకాన్ని ప్రతిపాదించడం సబబు కాదని తెలంగాణ ఈఎన్సీ అనిల్ కుమార్ లేఖలో పేర్కొన్నారు. మొత్తంగా ఈ కేంద్ర జల సంఘం నిబంధనలతో పాటు ఇప్పటికే పోలవరం ప్రాజెక్టు గతంలో కేంద్ర జల సంఘం ఇచ్చిన అనుమతులకు కూడా ఇది విరుద్ధంగా ఉందని కూడా అనిల్ కుమార్ లేఖలో పేర్కొన్నారు. తక్షణమే గోదావరి నదీ యాజమాన్య బోర్డుతో పాటు పోలవరం ప్రాజెక్టు అథారిటీ జోక్యం చేసుకుని ఏపీ ఈ విషయంలో ముందుకెళ్లకుండా నిలువరించాలని తెలంగాణ ఈఎన్సీ అనిల్ కుమార్ బోర్డును, పోలవరం ప్రాజెక్టు అథారిటీని కోరారు.
ధన్యవాదాలు రఘువర్ధన్.